హలో అండి, హెల్తీ సలాడ్ని తయారు చేసుకునే విధానం చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో లైక్ చేయండి, హైప్ అనే ఆప్షన్ వస్తుంది, తప్పకుండా హైప్ని ప్రెస్ చేయండి, బోనస్ పాయింట్స్ యాడ్ అవుతాయి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫుల్ మకానాని బయట షాప్లో దొరుకుతుంది కదండి, అవి తీసుకొచ్చి మనం స్టవ్ మీద సిమ్లో పెట్టేసి లైట్గా వేయించుకోవాలి. క్రిస్పీ అయ్యే వరకు మనం వేయించుకున్న తర్వాత వాటిని కచ్చాపిచ్చ చేసుకోవాలి. బాయిల్డ్ వెజిటేబుల్స్ అనమాట. వీటిల్లో చోలే ఉంది, పల్లీలు ఉన్నాయి, స్వీట్ కార్న్ ఉంది, పీస్ ఉన్నాయి, నెక్స్ట్ బీన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ బాయిల్ చేసి నేను రెడీగా పెట్టాను సలాడ్ కోసం. ఇప్పుడు కుకుంబర్, అదే అంటారు కదా కీరా అని, దాన్ని కూడా కట్ చేసుకొని, ఒక టమాటా దాన్ని కూడా కట్ చేసుకొని, పచ్చి కొబ్బరి దీన్ని కూడా తురిమి రెడీగా పెట్టాను సలాడ్ కోసము. ఇవండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. పచ్చి కొబ్బరి చాలా మంచిది ఆరోగ్యానికి. ఒక బౌల్ తీసుకొని వాటిలో కట్ చేసినవన్నీ కీరా దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత ఏవైతే వెజిటేబుల్స్ మనం బాయిల్ చేసి పెట్టామో అవన్నీ కూడా ఈ బౌల్లో వేసుకోవాలి. నెక్స్ట్ ఫుల్ మకానా కూడా వేసుకోవాలి. మనం ఆల్రెడీ కచ్చాపిచ్చా చేసి వేసాం. ఇవి నట్స్, గుమ్మడికాయ గింజలు, పుచ్చకాయ గింజలు ఇవి ఉంటాయి కదా నట్స్. నువ్వులు 2 స్పూన్లు నువ్వులు, పచ్చి కొబ్బరి ఏదైతే తురిమి పెట్టుకున్నామో దాన్ని మొత్తం ఈ బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ అంటాం కదా, అవి డైరెక్ట్గా వేయకుండా నేను పౌడర్ చేసి వేసాను. ఇవన్నీ కలిపి మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. సో జెంటిల్గా చక్కగా ఇవన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్, ఉల్లిపాయ కట్ చేసిన ముక్కలు కూడా వేసుకోవాలి. మిరియాల పొడి 1 స్పూన్, మనం ఎంత కారం పట్టగలుగుతామో అంతవరకు, తగినంత సాల్ట్, ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి కలియపెట్టుకోవాలి. ఈ సలాడ్ ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా ప్రోటీన్ కూడా ఉంటుంది. చోలే ఉన్నాయి, పల్లీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి చాలా ప్రోటీన్. కర్డ్ పెరుగండి, నేను ఒక 4 స్పూన్లు తీసుకున్నాను ఫ్రెష్ పెరుగు. ఇది కూడా దీనిలో వేసి మొత్తము కలుపుకోవాలి. చాలా మంచిది ఆరోగ్యానికి. మనం ఇది తీసుకున్న టైంలో మనం ఫుడ్ని స్కిప్ చేయవచ్చు. నైట్ అయినా తీసుకోవచ్చు, ఎప్పుడైనా తీసుకోవచ్చు, మార్నింగ్ అయినా తీసుకోవచ్చు, మన ఇష్టం. ఎప్పుడైనా ఫుడ్ ప్లేస్లో మనం ఇది తీసుకుంటే హెల్త్కి మంచిది, ప్లస్ కడుపు కూడా నిండుతూ ఉంటుంది, చల్లగా కూడా ఉంటుంది లోపల మనకి. కొంచెం పులుపు ఉంటే ఇంకా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందని నేను హాఫ్ లెమన్ని తీసి జ్యూస్ను వేసాను. లెమన్ మీకు ఇష్టం లేకపోతే దాన్ని స్కిప్ చేయవచ్చు. మళ్ళీ తర్వాత ఇవన్నీ కూడా కలిపి పెట్టుకోవాలి, మొత్తం అన్నీ మిక్స్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇంతేనండి, హెల్తీ సలాడ్ రెడీ అయిపోయింది. మీకోసం సర్వ్ చేసుకుంటున్నాము. చూడు, ఇలాంటి బౌల్స్తో నాకు 3 బౌల్స్ అయినాయి. చక్కగా అందరం తినొచ్చు హ్యాపీగా. చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, అంతేకాకుండా ఈజీ డైజెషన్. ఓకే.